ప్రజల ఆరోగ్య భద్రతకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఇదే సమయంలో ప్రజలకు మరిన్ని మేళ్లను చేకూర్చిపెట్టే లక్ష్యం దిశగా పయనిస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలే ధ్యేయంగా కూటమి ప్రభుత్వ అధినేతలు ముందుకెళ్తున్నారని అన్నారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతున్న ముప్పై నాలుగు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన ఇరవై ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయల విలువైన చెక్కులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పంపిణీ చేశారు. అలాగే ఐదుగురికి ఇరవై లక్షల యాభై వేల రూపాయల విలువైన ఎల్ఓసీలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మీడియాతో మాట్లాడుతూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆపదలో ఉన్న వారికి ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో పనిచేస్తున్నానని అన్నారు. ఇప్పటిదాకా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రెండు వందల నలభై నాలుగు మందికి మూడు కోట్ల ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదమూడు రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశామని తెలిపారు. సహాయం అందించే క్రమంలో ఎక్కడా ఎటువంటి అలసత్వం లేకుండా వేగవంతంగా నిబద్ధతతో పనిచేస్తున్నామని ఆయన చెప్పారు. A M C chairman Mamillapalli Parthasarathy, ఇడా chairman Peddaboina Sivaprasad, Malala finance corporation director Dasari Anjaneyulu, cluster ఇన్ఛార్జీలు మల్లెపు రాము, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, పైడి వెంకట్రావు, డివిజన్ ఇన్ఛార్జీలు జాగాని సంతోషి, పిల్లారిశెట్టి సంధ్య, దావాల రంగా తదితరులు పాల్గొన్నారు.
ఆయన కామిరెడ్డి అక్కయ్య చౌదరి చూసారా? అమెరికా అక్కడికి పాండ్రంగి శేఖర్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్య భద్రతకి మరి ప్రాధాన్యత ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగానే మరి ఆరోగ్యశ్రీ ద్వారా అనేక సేవలు వాళ్ళందరికీ కూడా కల్పిస్తూ, అందులో ఎవరైతే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్లో చేయించుకోవటమో, అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదో అవన్నిటికీ కూడా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ద్వారా మరి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మరి వాళ్ళందరూ కూడా సీఎంఆర్ఎఫ్కి పెట్టుకుంటున్నారో మరి నెలవారీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ చెక్కుల రూపేణా మరి తారతమ్యం లేకోకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళకి అందించడం జరుగుతుంది. అందులోనే భాగంగా మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజున అంటే ఎల్ఓసీల ద్వారా ఇరవై లక్షల యాభై వేలు, అలాగే ముప్పై నాలుగు చెక్కుల ద్వారా ఇరవై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ముప్పై నాలుగు మందికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వరకు కూడా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మూడు కోట్ల ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదమూడు రూపాయలు మరి సీఎంఆర్ఎఫ్ ద్వారా రెండు వందల నలభై నాలుగు మందికి అందజేయడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. దీంట్లో భాగంగా ఎప్పుడు కూడా ప్రజల్లో అందుబాటులో ఉండటం వల్ల ఏ ఒక్కళ్ళకి కూడా ఆరోగ్య విషయంలో ఎక్కడా కూడా అజాగ్రత్త పడుకోకుండా ఏ రోజు వచ్చినప్పటికీ వాళ్ళ ఎల్ఓసి అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయవలసిన వాళ్ళందరూ కూడా ఎల్ఓసి కోసం వస్తారు. ఆ విషయంలో కూడా ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో కూడా ఎల్ఓసి అందని వాళ్ళు ఎవరో కూడా ఆరోగ్యపరంగా ఎవరూ లేరు. ఏదైతే నిబద్ధతగా కూటమి ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఎక్కడా మిస్మేనేజ్మెంట్ లేకోకుండా ఎవరైతే వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అంతే. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేసే విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారి మహిళలకి ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు, యాభై సంవత్సరాలు నిండిన వారికి బీసీలకి పెన్షను ఇస్తారు. అవి కూడా ఇస్తారు. ఒకేసారి మనం ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటారు, ముగ్గురు ముగ్గురు కోరికలు కోరుతారు, తీర్చలేం కదా. ఒరే బాబు ఈ సంవత్సరం చిన్నోడికి, లేకపోతే రేపు సంవత్సరం మధ్యోడికి, తర్వాత పెద్దోడికి అని అలాగే ప్రభుత్వం అన్ని రకాల చక్కగా చేసుకుంటూ వస్తుంది. ఇక శాసనసభ్యులు వారు గారు కానీ, నాయకులు కానీ, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, రిడా చైర్మన్ గారు, president, secretary, cluster incharge, division incharge అందరూ కూడా ఇక్కడ ఆఫీసులో ఉంటున్నారు. ఎవరికాళ్ళు సంబంధించిన వారు police department, education, health, market yard అన్నీ కూడా శాసనసభ్యులు వారు పురమాయించారు. ఆ పురమాయింపుల్లో ఉదయం ఆరింటి కాడి నుంచి ఆయన పదింటి దాకా, మళ్ళీ పదకొండింటి కాడి నుంచి రెండింటి దాకా, సాయంత్రం నాలుగు గంటల కాంచి ఆరింటి వరకు ఇంటికాడ, ఆరింటి కాడి నుంచి తొమ్మిదిన్నర దాకా క్యాంపు కార్యాలయంలో ఆయన సేవలు అందిస్తున్నారు. ఆయన వెనకాలే మేము కూడా రాముడు వెనకాల కోతులు ఎలా పరిగెడతాయో అలా మమ్మల్ని కూడా ఆయన పరిగెత్తిస్తున్నారు. దయవుంచి అందరూ కూడా ఏది మంచిదైతే అది ఎన్నుకోవాలి. మనం ఏది మంచిదైతే ఆ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. ఇంకా రానున్నది ఇంకా పదమూడు నెలలు, రేపు నాలుగో తారీఖు పదమూడు నెలలు నిండుతూ, పదిహేను నెలలు నిండుతీ, ఇంకా టైం ఉంది. ఇంకా మంచి మంచి కూడా ఆయన చేస్తారు. మరి చూశారు ఆయన ఏమి.